ఫిగర్ ని సెట్ చేసుకోవడానికి మీ బ్యాంక్ లో లోన్ ఇస్తారా?
రేయ్ పని చేసుకోండిరా.
మా పని అదేగా.
జాగ్రత్తగా వెళ్ళరా బాబు.
Thanks రా.
రేయ్ త్వరగా ఇవ్వరా. ఏంట్రా పళ్ళు తోముకోలేదా?
అంటే ఏంట్రా?
చింపు, ఎప్పుడైనా పళ్ళు తోముతాయి కదరా నీకు తెలిసేది.
ఏయ్ నువ్వు
అవును, కపిలేడి?
కపిల వాడు ఎవరిని పరేషాన్ చేస్తున్నాడు
చూద్దాం పద.
ఫ్రాక్ చూసుకోవే.
వీడు టెర్మినేటర్ లో అర్నాల్డ్ ఫీట్స్ చేస్తున్నాడు.
Hi handsome, that was great.
Will you date me? Are you a racer?
College కి కొత్త, which major are you?
Hey, నేను ఎవరో తెలుసా?
హే, వీడు మన కాలేజ్ ప్యూన్ కపిలే.
పోయి పోయి వీణి చూసి సొంగ కాచుకుని టైం వేస్ట్ చేసుకున్నావు.
My dear youth, ఇలాంటి ఆడ వాళ్ళని నమ్మకండి. వీళ్ళు మనసును చూడరు, మనీ పర్సన్ చూస్తారు. ప్రేమ ఎంత ఉందో చూడరు, కారు సైజ్ ఎంత ఉందో చూస్తారు. వ్యాలంటైన్స్ డే కార్డు ఇస్తే తీసి పార దొబ్బుతారు, క్రెడిట్ కార్డు ఇస్తే మన చుట్టూ తిరుగుతారు.
వేసుకున్నది కాకి షర్ట్ అయినా ఎంత పొగరుగా మాట్లాడుతున్నాడు చూసావా?
ఫిగర్స్! ఒకప్పుడు ఇదే కాకి డ్రెస్ వేసుకుని రజనీకాంత్ ఈరోజు సూపర్ స్టార్ అయ్యాడు. ఇప్పుడు ఇదే కాకి డ్రెస్ వేసుకుని ప్యూన్ రేపు పొద్దున్న ప్రైమ్ మినిస్టర్ అవ్వచ్చుగా.
పిఎం ఏంట్రా పిఎం, అమెరికా ప్రెసిడెంట్ కూడా అవుతావు.
ఎవరండి మీరు? ఎక్కడ చూసినట్టుంది?
ఆ మేమెందుకు గుర్తుంటాం సార్, కోటి సిగ్నల్ దగ్గర పార్క్ చేసిన మా బైక్ ఎత్తుకొచ్చారు కదా.
ఆ చుట్టూ చూసామండి, ఎవరు లేరు, తీసుకొచ్చాను తప్ప.
మా కలెక్షన్ బిజీలో మేము ఉంటాం, మా బైక్ ఎత్తుకొచ్చేస్తావా?
అనవసరంగా మాడకండి. అక్కడ చంద్రబాబు గారు ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కుపోయారు, ఫోన్ చేసి బైక్ తీసుకురమ్మన్నారు, తీసుకెళ్ళాం. You have any problem?
Chandrababu గారా? సారీ సార్. సార్ ఈ మాట మాకు ముందే ఎందుకు చెప్పలేదు సార్?
మీరు ముందు అడగలేదుగా.
సార్ సార్ చంద్రబాబు గారితో నా ప్రమోషన్ సంగతి చెప్పండి సార్.
ఏంటి లూజ్ మోసనా?
కాదు సార్, ప్రమోషన్.
ఆ ఓకే మా తర్వాత చూద్దాం.
సార్ ఇంతకీ ట్రాఫిక్ ఎక్కడ సార్ జామ్ అయింది?
ఆ పిజ్జా కార్నర్ పక్కన.
ఆయన అటెందుకు వెళ్ళారు సార్?
జామ్ లో పిజ్జా వేసి తిందామని.
సార్ మీరంటుంది సీఎం చంద్రబాబు గారి గురించా?
సీఎం చంద్రబాబు ఏంటి, నేను చెప్పేది మా బాబు చంద్రబాబు గురించి.
మామా కాలేజీ కొత్త పేరు ఎలా ఉంది? సూపర్ రా.
రాత్రి సగం సినిమాలో లేచిపోయావేంటి?
టైర్డ్ అయిపోయాను.
నన్ను చూస్తే నీకేమైనా అనిపిస్తుందా?
ఏమనిపించట్లేదు.
నేను రాజేష్ వదిలేశాను.
కానీ నేను హేమన్ పికప్ చేశానే.
నా కోసం ఇంత ఖర్చు పెట్టావు, ఇంకా నమ్మకం రాలేదా?
నమ్మకం వచ్చింది కానీ ఇంకా ఎంత ఖర్చు పెట్టాలరా అని భయంగా ఉంది.
నువ్వు డ్యూటీలో పడి నన్ను మర్చిపోకు. బాయ్. వెళ్ళిపోతున్నారే, వీళ్ళని మాయ చేసి గండిపేటలో మజా చేద్దామని స్లీవ్లెస్ వేసుకొస్తే మొత్తం వేస్ట్ అయిపోయింది.
ఉమా, నీకు అటెండెన్స్ అస్సలు లేదమ్మా, ఐదు వందలు తీసేస్తా.
అలాగే.
బాబు రాజుబాబు, నీ ఎకనామిక్స్ పేపర్ తన్నింది బాబు, వెళ్ళి ప్రొఫెసర్ సత్యబాబుని కలు.
ఓకే.
Hey Kapil, hi. పోలీసుల దగ్గర భలే ఎస్కేప్ అయ్యావే.
<laughs>
సరే, ఎన్నాళ్ళు ఎలా ఉంటావు? పెళ్లి చేసుకోవా?
ఓ మంచి హోమ్లీ ఫిగర్ కోసం ట్రై చేస్తాను, ఎక్కడ దొరకట్లేదు.
ఏ, నేను నీకు హోమ్లీ ఫిగర్ లా కనిపించట్లేదా?
నువ్వు హోమ్లీ అంటే రూమ్లీ కదా.
రూమ్లీ అంటే?
రూములు బుక్ చేసే వాళ్ళకి చెప్తారు.
వాట్?
రే శ్రీధరా, వస్తున్నా.
హాయ్.
ఏంట్రా చింపు, నేను వైన్ షాప్ కి రాలేదా?
అదా, నిన్న మా లవర్ తో సినిమాకి వెళ్ళానులే.
నువ్వు లవ్ చేస్తున్నావా? ఎక్కడ పట్టారా?
ఇంటర్నెట్ చాట్ లో పెట్టా.
అడవులో కుందేలను పెట్టినట్టు మాట్లాడుతున్నావు. ఇంతకీ ఎవరా అమ్మాయి?
చాలా పెద్ద ఫ్యామిలీలే.
పెద్ద ఫ్యామిలీయా? అంటే ఈ సైజు ఉంటదా?
అందుకే నేను కాలేజ్ కి రావట్లా.
ఆమె నూరికాయలు ఎందుకు ఏడిపిస్తారా? సిమ్రన్ లా ఉందిగా.
ఆ సీడీ వే, నాకు చాలా టెన్షన్ గా ఉంది.
ఈ నైట్ కి నేను చూడాలి.
ఆగవే, ఈ ఫోటోలో కోతిలా ఉన్నాడే.
అవునియా? ఇదిగో ఈ ఫోటో చూడు, బాగున్నాడా? నా బాయ్ ఫ్రెండ్ కి kung fu, karate, judo, snake fight, monkey fight అన్నీ తెలుసు. అందుకని వాడిని అందరూ చింపు అని ముద్దుగా పిలుస్తారు.
కరెక్ట్ పేరే, చూడడానికి చింపాంజీలానే ఉన్నాడు.
లైఫ్ లో నేను ఫస్ట్ టైం వీడినే సిన్సియర్ గా ప్రేమిస్తున్నానే. వాడికి నేను గుర్తుండిపోయేలా ఏదైనా మంచి ఐడియా చెప్పండి.
నీ ఇనిషియల్ ఉన్న ఉంగరాన్ని గిఫ్ట్ గా ఇవ్వు.
హాయ్.
సూపర్ ఐడియా రా, నువ్వు చెప్పినట్లు రింగ్ కొనిస్తాను. నాకు ఇవాళ చాలా ఆనందంగా ఉంది. మీకు పార్టీ ఇవ్వాలనుకుంటున్నాను, ఏం కావాలో కోరుకోండి.
నాకు మంచి జువాలజీ లెక్చర్ సరళ మేడం కావాలి.
ఓకే.
ఫస్ట్ ఇయర్ లో క్వైట్ గా రావాల్సింది పోయి
వెయిట్ గా కార్లో వచ్చేసా.
ఎవరే ఆ పోలీస్? మీ మావయ్య? కాదు, అన్నయ్య.
నీ వల్ల మా జొల్లు పార్టీలందరూ ఎస్కేప్. ఈవినింగ్ నీకు బస్ రూట్ నేను చూపిస్తాను. ఇక నుంచి నువ్వు నాతోనే రావాలి.
ఇంతవరకు నువ్వు ఎంతమంది కుర్రాళ్ళని లవ్ చేసావు?
ఎవరిని చేయలేదు.
ఓ, నువ్వు నా టైపా? ఎంతమందితో తిరిగా?
చాచా, నేను అలాంటిదాన్ని కాదు.
అట్లీస్ట్ కిస్ అయినా పెట్టావా?
లేదు, కానీ చాలా మంది నా వెంట తిప్పుకున్నాను.
ఎందుకని?
వన్స్ ఒక అబ్బాయితో తిరిగామనుకో, ఇక మన వెనకాల ఎవరు తిరుగుతారు?
అయ్యో, మా అందరి మ్యాటర్ కన్నా నీ మ్యాటర్ పెద్దదిగా ఉందే. ఏది విప్పు? తీసుకో.
Thanks.
It's okay. ఆ ప్రీతి, ఇక్కడి నుంచి రెండు స్టాపులు దాటితే మీ ఇల్లు వచ్చేస్తుంది. నేను ఇక్కడ దిగిపోతానే.
నా కోసం ఇంత దూరం వచ్చినందుకు చాలా thanks.
ఇంత దూరం వచ్చింది నీ కోసం కాదమ్మా. పక్కనే నిజాం కాలేజ్ ఉంది, ఖతర్నాక్ కుర్రాళ్ళు ఉంటారు. చూడు చూడు అటు చూడు. అతను బస్ కోసం వెయిట్ చేస్తున్నాడు అనుకుంటున్నావా? కాదు, అతను అందమైన అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాడు. ఏయ్, అది నేనే. అతను కాలేజీకి టైంకి వెళ్తాడో లేదో తెలియదు, కానీ బస్ స్టాప్ లో మాత్రం కరెక్ట్ గా టైంకి వచ్చి వెయిట్ చేస్తుంటాడు.
నిజంగా నన్ను ప్రేమిస్తున్నాడో లేదో ఇప్పుడే వెళ్ళి తేల్చుకుంటాను.
ఇప్పుడంత అవసరమా?
ఏమో, రాత్రికి టీవీ సీరియల్లో చూసి పిచ్చెక్కి పొద్దున్నే బుద్ధిగా కాలేజ్కి వెళ్ళిపోతే మళ్ళీ అతన్ని ఎక్కడని వెతకాలే. ఇలాంటి అబ్బాయిలు ఎప్పుడైనా లైఫ్ లో ఎదురైతే మిస్ చేసుకోకూడదు. Okay bye.
Degree college లో జాయిన్ అవ్వాలి.
డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
ఏమ్మా దిగుతావా? Ticket please. Bhadra బాబు. ఎవడ్రా వీడు?
హాయ్ కపిల్, బాత్రూమ్కి వెళ్ళాలి, కొంచెం కంపెనీ ఇవ్వరా?
అలా మా ఊర్లో అందరికీ ఇలా కంపెనీ ఇచ్చా నా యూత్ లైఫ్ అంతా వేస్ట్ అయిపోయింది.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటావురా?
నాలా స్నగ్గి వాడచ్చుగా.
రండ్రా, ఫుట్బాల్ సెలక్షన్ ఉంది, వెళ్ళి ప్రాక్టీస్ చేద్దాం.
చచ్చా, ఫుట్బాల్ అదో గేమ్, దాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తాం. ఓ బాల్ ని పది మంది ఇటు నుంచి అంతే, అటు నుంచి పది మంది వచ్చి ఆపేస్తారు. ఆపేస్తాం ఏంట్రా సిరాగానే? రూల్స్ మార్చుకోమని చాలా సార్లు చెప్పాను. ఒరే, మన జాతీయ క్రీడ హాకీ అని ఎవరికైనా తెలుసా?
ఐదు నిమిషాల ముందే నాకు తెలిసింది.
అది ఆడి చెప్తే నాకు తెలిసింది. ఎవరైతే నాకంటే నల్లగా ఉన్నాడు, ఎక్కడ చూసినట్టుంది.
ఏమైనా మాట్లాడతావురా నువ్వు? చిత్తానికి వస్తావుగా, అప్పుడు తెలుస్తుంది ప్రిన్సిపల్ పవర్ ఏంటో.
నేను రావడం మీకు ఇష్టం లేకపోతే మీరే మా ఇంటికి వచ్చేవండి, మా ఫ్యామిలీ కలెక్ట్ చేసుకుంటారు.
అసలు నీకెక్కడదరా ఫ్యామిలీ?
ప్రిన్సిపాల్ సార్, నాకు ఫ్యామిలీ లేకపోవచ్చు కానీ నేను మాత్రం బ్యాచిలర్ని కాదు.
అందరూ ఇదే డైలాగ్ కొడతారా? My dear boys, వీడితో చేరితే మీ లైఫ్ కలర్ఫుల్ గా ఉండదు.
కలర్ గురించి మీరు మాట్లాడకండి.
రాను రాను నీ ముఖం చూస్తేనే చిరాకిస్తుంది.
మీరు చెప్పారు, మేము చెప్పలేదు అంతే.
Let us come to the point. Sridhar, ఈ గ్రూప్ లో నువ్వు ఒక్కడవే బ్రిలియంట్ బాయ్. మన కాలేజీ టీం ప్రతి సంవత్సరం ఫుట్బాల్ మ్యాచ్ లో ఓడిపోతుంది. దానికి రీజన్ ఏంటో తెలుసా?
తెలుసు సార్, ప్రిన్సిపాల్ మార్చండి అంటే అన్నారా?
Shut up.
ఈవిడ మీ సెటప్.
షూర్. మన కాలేజీకి ఓ మంచి కోచ్ కావాలని ఢిల్లీ నుంచి స్టూడెంట్ కమ్ కోచ్ ని స్పెషల్ గా అపాయింట్ చేశాను. అదిగో అటు చూడండి.
It's amazing.
Good morning sir.
Good morning. Is Mister Sridhar, senior player.
Hello.
Chimpu.
Hi.
Hello.
Bablu.
Sir, నన్ను కూడా పరిచయం చేయండి సార్.
వీడు ప్యూను, పేరు కపాలి, కపిలని మార్చుకున్నాడు. టీ కాఫీలు కావాలంటే తీసుకొస్తాడు.
But is our best friend Kapil.
Still bachelor. ఇన్ని పెళ్ళయింది, మీ వయసున్న పిల్ల కూడా ఉంది, స్కిన్ డిసీజ్ కూడా ఉంది.
నేను వస్తానమ్మా, కానీ వీడితో మాత్రం చేరద్దు.
Yeah, okay, let's go for the practice.
నేను కూడా వస్తానండి.
ఫుట్బాల్ you నీకు ఆడటం వచ్చా?
వచ్చా. ఏంటి అలా అడిగారు? ఓ పది మంది బాల్ స్టైల్ గా తంతే ఇంకో పది మంది దాన్ని అందంగా ఆపేస్తారు. ఆ penalty shot, side kick, scissors, అబ్బబ్బబ్బా, it's a great game. Maradona తాతయ్య మా తాతయ్య ఒకే గ్రౌండ్ లో ఆడేవారంటే ఆలోచించండి. ఎరా అదే మెరడోనా తాతయ్య ఆడి వెళ్ళిపోయిన తర్వాత మా తాతయ్య గ్రౌండ్ క్లీన్ చేసేవాడు. ఇప్పుడు ఆయన ఎందుకులేండి.
ఓకే ఓకే, ప్యూను కదా, నువ్వు ఎలా ఆడతావు?
పర్లేదులే, నీ అసిస్టెంట్ గా పెట్టుకో, మనోడు కరెక్ట్ గా సరిపోతాడు.
ఓకే, బట్ స్పోర్ట్స్ డ్రెస్ వేసుకుని రండి, చిన్న టెస్ట్ పెట్టి చేర్చుకుంటాను. Okay boys, come on, let's go and play.
Yedukondalavada Venkatesh Govinda, ఇంత సడన్ గా స్పోర్ట్స్ డ్రెస్ అంటే ఆఫ్టర్ ఆల్ ప్యూన్ గా నేను ఎక్కడి నుంచి తెచ్చుకుంటాను స్వామి? దయచేసి నాకు మంచి డ్రెస్ ఇచ్చి కాపాడవయ్యా. అచ్చి బాబోయ్, ఇదేంటి గోవిందా, నీ ఓన్ డ్రెస్ తో పాటు కలెక్షన్ బాక్స్ కూడా చేతికి ఇచ్చేసావు. దీని ఫుట్బాల్ అసోసియేషన్ ఒప్పుకోదయ్యా. దయచేసి నీ ఆటలాపి నా ఆటకు మంచి డ్రెస్ ఇవ్వయ్యా. ఛే! గోవిందా, thanks Govinda. రెడీరా?
రేయ్, నువ్వు ఫస్ట్ టైం గ్రౌండ్ లో అడుగు పెడుతున్నావు, ఇది సేఫ్టీగా పెట్టుకో. Best of luck.
రే రే రే, దీన్ని ఎక్కడ పెట్టుకోవాలి? ఇక్కడ పెట్టుకోవాలా? ఇక్కడ పెట్టుకోవాలా? ఇక్కడ.
Hey Kapil, you also playing?
State గా ఆడాం. పెప్సీయా? ఏ దిల్ మాంగే మోర్.
ఆహా, అడుగుదానికి కూడా అంత స్టైలా?
చా, నువ్వు మాత్రం సెలవుల్లో ఇంటింటికి వెళ్ళి బూజు దులుపు కొట్టలేదంటే.
సరే సరే పోనీ.
సెంటిమెంట్ గా ఇచ్చినట్టు మెయింటైన్ చేద్దాం. రే బాల్ ఫోర్స్.
ఏ కపిల్, ఏంట్రా అది?
అరే
అయ్యో, వీడేంట్రా అలా పడిపోయాడు?
ఏమైంది?
నథింగ్.
ఏ కపిల్ కి దెబ్బ తగిలిందే.
స్ప్రే కొట్టమంటావా?
స్ప్రే కొట్టడానికి ఏదైనా కాక్రోచా? అల్వా.
రే గార్డ్ ఎక్కడ్రా?
గార్డు ట్రైన్ లాస్ట్ పెట్లో వస్తాడు
రే ఇడియట్, నేను ఇచ్చిన గార్డ్ ఎక్కడా?
గార్డ్ అంటే ఇదేనా?
You fool, దీన్ని ఇక్కడ పెట్టుకుంటే దెబ్బ తగలేదు కాదు కదా.
ఆ దీన్ని అక్కడ పెట్టుకోవాలా?
ఏడు సంవత్సరాల నుంచి దీనే వాడుతున్నాను తెలుసా?
ఏడు సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నావా? ఒరే, ఇందాక పెప్సీ తాగినప్పుడే డౌట్ వచ్చిందిరా.
డౌట్ ఏంట్రా?
ఉప్పగా ఉంటేనే.
నా గార్డ్లో కూల్ డ్రింక్. ఛీ, ఛీ, ఛీ,
ఫుట్బాల్ వద్దురా, లైఫ్ రిస్క్ ఏమో, చెస్ బెటర్.
ఎక్స్క్యూజ్ మీ, నేను మిమ్మల్ని ఫుట్బాల్ టీమ్ లో చేర్చుకున్నాను కదా, నన్ను మీ ఫ్రెండ్స్ టీమ్ లోకి చేర్చుకుంటారా?
ఏంటే?
ఎందుకు?
నేను ఈ ఊరికి కొత్త, మంచి షాపింగ్ కాంప్లెక్స్, రెస్టారెంట్లకి నన్ను తీసుకెళ్తారా?
సరే, మా ఫ్రెండ్స్ టీమ్ లో చేర్చుకుంటాం.
మాతో జాలీగా తిరిగి ఒకటిగా తిని
మా పర్సనాలిటీస్ అవి చూసి
I love you అని మాత్రం చెప్పకూడదు, ఎందుకంటే నాకు కొన్ని పాలసీలు ఉన్నాయి.
నీ మొహాన్ని పాలసీ ఏంట్రా?
ఎల్ఐసి పాలసీ రా. నీ డౌట్ అంటే తర్వాత క్లియర్ చేస్తాను.
ఒక రోజు ఒక సంవత్సరం కలిసి ఉండాలనే అవసరం లేదు. నా మనసుకి నచ్చిన వాడు మీట్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోను. కానీ ఇంతవరకు ఎవరూ కలవలేదు.
మేము కలవలేదు.
నిన్నటి వరకు నా కోసం వెయిట్ చేసిన రాహుల్, నీ కోసం నా హార్ట్ ఎప్పుడు open, except twelve P M to five A M. ఇక నుంచి బస్ స్టాప్ లో వెయిట్ చేయొద్దు, పార్క్ లో మీట్ అవుదాం.
ఏంటి ఇది?
అతన్ని ప్రపోజ్ చేయబోతున్నాను.
అతను ఎవరో ఏంటో తెలియకుండా ఇలా సెలెక్ట్ చేసుకోవటమేనా?
ఇలా సెలెక్ట్ చేసుకుంటేనే బెటర్. లేదా ఇంట్లో సెకండ్ హ్యాండ్ వెహికల్ లాగా ఒకరిని తీసుకొస్తారు, అతనితో అసలు లైఫ్ పికప్ అవ్వదు. రెండు నిమిషాల్లో పెళ్లి చూపులు, మూడు సెకండ్లలో మూడు ముళ్ళు. ఎవరో తెలియని వాడితో బతికే కంటే ఒక అతన్ని కలిసి మాట్లాడి అర్థం చేసుకుని పెళ్లి చేసుకోవడమే బెటర్.
లైఫ్ లో మనకి ఇష్టమైన వాడు దొరికాడనుకో, డైలీ హనీమూనే. నా స్టాప్ వచ్చేసింది. నేను లేట్ చేశానంటే రాహుల్ వేరెవరైనా పికప్ చేసుకుంటారు. ఈవినింగ్ డాన్స్ క్లాస్ లో కలుద్దామే. బాయ్
బాయ్.
హాయ్.
అప్పుడప్పుడు సడన్ గా బ్రేక్ వేస్తుంది, పర్వాలేదా?
అందుకే నిన్ను సెలెక్ట్ చేసుకున్నా.
డిగ్రీ కాలేజ్ లో జాయిన్ అవ్వాలి.
డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతాను.
ఏమ్మా దిగుతావా?
బండి తీరా, ఏం మనిషి వీడు, వెళ్ళరా బాబు.
ఎవరికి సైడ్ కొడుతున్నాడు?
నీ కార్లేవే.
ఛే, లేడీస్ కాలేజ్ దగ్గర వాచ్మెన్ నించున్నానంట అసహ్యంగా. ఇంకా నయం, పోలీసులు చూస్తుంటే బెండ్ తీసేవారు. కాళ్ళు లాగేస్తున్నారా బాబు.
ఎవడో తెలీదు, వాడి కోసం అనవసరంగా వెతుకుతున్నాను.
నేను ఇప్పుడు అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాను, కానీ
వాడిప్పుడు ఎవరి గురించి ఆలోచిస్తున్నాడు?
ఇలాగే ఉంటే పిచ్చోళ్ళ గడ్డాల మీసాలు పెంచుకుని తిరగాలి. ఇదేం లోపు మనకు వర్కౌట్ అవుతుంది.
కరెక్ట్, వదిలేద్దామా? ఆ మాత్రం సెల్ఫ్ కంట్రోల్ లేకపోతే ఎలా చెప్పు?
ఇప్పుడు నేను అమ్మాయిని మర్చిపోవాలి, మర్చిపోవాలి, మర్చిపోవాలి.
ఓకే, మర్చిపోయాను, ఫినిష్.
You are going to meet someone like you, maybe your life partner.
మేము ట్రావెల్ చేసింది ఒక్కరోజు,
కానీ మనసులో ప్రతిరోజు ట్రావెల్ చేస్తున్నాను.
నాలాగే తను ఫీల్ అవుతుంటుందా?
ఆ ఫీలింగ్స్తోనే ఉన్నాను.
ఇంకొకసారి మీట్ అయితే
అలాంటి అవకాశం మళ్ళీ వస్తుందా?
అదే కానీ జరిగితే.
ఇంకెప్పుడు విడిపో.